భువనగిరి మండలం అనంతారం గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛోత్సవ్ పక్షోత్సవాలలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు గ్రామస్తుల చేత స్వచ్ఛంగా స్వచ్ఛ గ్రామం కోసం ప్రతిష్ఠ చేయించారు. గ్రామస్తులందరూ తమ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. గ్రామస్తులతో కలిసి గ్రామంలో శ్రమదానం చేశారు.
మనం ప్రతిజ్ఞ చేసుకుందాం ఇప్పుడు. స్వచ్ఛ ప్రతిజ్ఞ. ప్రచారం చేస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని.